హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకి షేర్ చేయండి. ఇప్పుడు పొగాకు నార అనేది పోశారు చాలా ఏరియాలో. ఎందుకంటే పొగాకుకి ఎక్కువగా రేటు ఉందని బ్లాక్ బర్లీ కావచ్చు లేదా వైట్ బర్లీ కావచ్చు. సో ఈ రెండిట్లో ఎక్కువగా వైట్ బర్లీకి రేట్ ఎక్కువగా ఉందని చాలామంది కూడా పొగాకు నార అనేది పోయటం జరిగింది. అయితే ఈ పొగాకు నారులో మనకు వచ్చే ప్రాబ్లమ్స్కి నేను చెప్పేది ఒకటే. మనం గతంలో ఏదైతే చిల్లీలో ట్రైకోడర్మా విరిడి, సుడోనోమాసు, అలాగనే సుడోనోమాసు బ్యాసిలస్ 48 గంటలు నానబెట్టి డ్రించింగ్ చేసాం. అలాగనే మనకి పొగాకు నారు ఎవరైతే పెంచుతున్నారో రైతులు కావచ్చు లేదా నర్సరీ వాళ్ళు కావచ్చు, సో ఈ పొగాకు నారుకు కూడా ఈ సుడోనోమాసు, బ్యాసిలస్, బెల్లం 48 గంటలు నానబెట్టి డ్రించింగ్ చేయటం వల్ల మనకి ఎటువంటి తెగులు రాకుండా మొక్క ఆరోగ్యంగా హెల్తీగా ఉంటుంది. సో దీనికి వర్షాలు ఎక్కువైనా కూడా ఇది చచ్చిపోయింది అనమాట, ఎండలు ఎక్కువైనా కూడా చచ్చిపోయింది. దీనికి ఏంటంటే నార్మల్ టెంపరేచర్ అనేది ఉండాలన్నమాట. ఈ పొగాకులో మేజర్గా మనకి ఆకు మీద ఎక్కువగా దృష్టి ఉంటుంది. మీరు మామూలుగా వేరే వేరే పంటలు చూస్తున్నట్టయితే చిల్లీ కావచ్చు లేదంటే ఇతర పంటలు ఏది చూసినా కూడా మనకి వాటి నుంచి వచ్చే కాయల మీద ఎక్కువగా ఫోకస్ ఉంటుంది, అంటే ఆకుల మీద ఉండదు. కాకపోతే దానికి భిన్నంగా ఇక్కడ ఉంటుంది అనమాట మనకి పొగాకు అనేది. సో పొగాకులో ఏంటి, మనకి ఆకు వెడల్పు రావాలి, క్వాలిటీ రావాలి, అదేవిధంగా వెయిట్ ఉండాలి, అదేవిధంగా మనకి అందులో నికోటిన్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉండాలి. సో నికోటిన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉన్నట్టయితే మనకి ధర అనేది ఎక్కువగా పలికిద్ది. సో మనకి వైట్ బర్లీ వచ్చేసి ఒక ఎకరానికి హైయెస్ట్గా 12 క్వింటాలు వస్తుంది అనమాట. సో మనం ఏదైతే చెప్తామో ఆ ఎరువులు వేసుకొని మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మనకి బ్లాక్ బెర్రీ వచ్చేసి 15 నుంచి 20 క్వింటాలు దిగుబడి వస్తుంది అనమాట. కాకపోతే నేనేమంటున్నా అంటే మనకి పొగాకులో హైట్ అనేది ఎక్కువగా ఎదగాలి, 6 నుంచి 7 అడుగులు ఎదగాలి. సో దాంతో ఎందుకు ఎదగాలంటే మనకి ఎక్కువగా ఆకులు రావాలి అంటే మనకి హైట్ అనేది ఎక్కువగా రావాలన్నమాట. సో హైట్ ఎక్కువగా రావాలంటే కింద వేరు వ్యవస్థ అనేది కరెక్ట్గా ఉండాలి. అంటే మన సాయిల్ అనేది కరెక్ట్గా ఉన్నప్పుడు మన సాయిల్ కండిషన్ ఆటోమేటిక్గా కింద వేరు వ్యవస్థ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో మీకు ఈ పొగాకులో ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో ఈ నారు చూడండి ఎలా ఉందో. మనకి వర్షాలు ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ చచ్చిపోతూ ఉంటుంది అనమాట. సో ఇది మొత్తం కూడా పొగాకు నారు అనమాట. సో మీకు పొగాకులో ఆరోగ్యకరమైన నారు కావాలన్నా మీరు ఒకసారి సుడోనోమాసు, బ్యాసిలస్ కలిపి డ్రించింగ్ చేయండి. మీరు ఒకసారి లీడు న్యూట్రికాంబో డ్రించింగ్ చేసుకోండి, ఒకసారి సుడోనోమాసు, బ్యాసిలస్, బెల్లం 48 గంటలు నానబెట్టి డ్రించింగ్ చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి అన్నమాట. సో మనకి నారు కూడా చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఇప్పుడు ఇక్కడ నారు పోయడం జరిగిందన్నమాట.